ప్రైజ్ ద లార్డ్ మైడేర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రైజ్ ద లార్డ్ ఈరోజు దేవుని వాక్యము సామెతుల గ్రంథము పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనము నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును సామెతుల గ్రంథము పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచరము నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును दुर्दशोला अटवा सहोदर गुंडा प्रोवे सीन सी ए फ्रेंड लवत्न फर्वर्सीटी प्रोवे सीन सी ए फ्रेंड ए ब्रदर इज बोर्न फर्डर्सीटी आम गाड़ प्लस यू థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్